Congress, INC, BJP, BRS ఈ మూడు పార్టీల మనం చూసుకుంటే నిన్న పోలింగ్ బూత్ల వద్ద 200 మీటర్ల దూరంలో మొదట ఇక్కడ మన పోలింగ్ బూత్ దగ్గర వాళ్ళు ఎక్కడెక్కడ ఉండాలనుకుంటారో అక్కడ మొదటి స్థానంలో కాంగ్రెస్, రెండవ స్థానంలో బీజేపీ, మూడవ స్థానంలో బీఆర్ఎస్కి వెళ్ళిపోయింది. నిన్న పోలింగ్ బూత్ల దగ్గర కానీ ఎక్కడైనా కానీ ప్రచారంలో మొదట బీజేపీ, 2 కాంగ్రెస్, 3 బీఆర్ఎస్. ఇకపోతే ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకోవడంలో ఏ పార్టీ వైపు ఎక్కువ మొగ్గు చూపారంటే మొదట బీజేపీ, 2 కాంగ్రెస్, 3 బీఆర్ఎస్. ఇక్కడ ప్రజలు మా పరిపాలన దృష్ట్యా మరియు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డ వ్యక్తుల దృష్ట్యా మొదట ఎవరికి ప్రిఫరెన్స్ ఇవ్వడంలో ప్రజలు మొగ్గు చూపి ఏ పార్టీ వైపు మొగ్గు చూపారు అంటే మొదట ఇక్కడ చాలా చోట్ల మనకు బీజేపీ మొదటి స్థానం, కాంగ్రెస్ రెండవ స్థానం, బీఆర్ఎస్ మూడవ స్థానం. ఇలా పలు రకాల అంశాలు తీసుకుంటూ పోతే మొదటి నుంచే ఇక్కడ ప్రచారంలో నాలుగో దశల్లో పోలింగ్ జరిగిన పలు చోట్ల, చాలా మటుకు చోట్ల తెలంగాణలో వచ్చేసి ఏంటంటే మొదట ఇక్కడ త్రిముఖ పోటీ నడుస్తుంది అని చెప్పి మనం చెప్పకనే చెప్పుకోవడం జరిగింది. కానీ నిన్న పోలింగ్ సర్వేల ప్రకారం నేను చేసిన సర్వే ప్రకారం, పోలింగ్ సర్వేల ప్రకారం, ఇతర సర్వేల ప్రకారం మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ వచ్చేసి పోటీ వచ్చేసి బీజేపీ కాంగ్రెస్ల మధ్య నడిచింది. బీఆర్ఎస్ వచ్చేసి మూడవ స్థానంలోకి వెళ్ళిపోయిందని చెప్పి మన సర్వేలోకి వెళ్ళడం జరిగింది. కొన్ని చోట్ల బీఆర్ఎస్ వచ్చేసి ఒకటో స్థానంలో నిలిచింది. కొన్ని చోట్ల ఆ స్థానాలు వచ్చేసి అక్కడ కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తలు లేని చోట, కాంగ్రెస్ బీజేపీ ప్రచారం చేయలేని చోట్ల కాంగ్రెస్ బీజేపీ ప్రచారం అనేది ప్రతి చోట నిర్వహించారు. కాంగ్రెస్ బీజేపీ అనేది ప్రతి చోట తమ ఒక ఏజెంట్లు పెట్టుకోవడం జరిగింది. కొన్ని చోట్ల మాత్రమే కాంగ్రెస్ బీజేపీ అక్కడ ఏజెంట్లను పెట్టకపోవడం వల్ల అక్కడ బీఆర్ఎస్ అనేది తమ ఓట్ బ్యాంకింగ్ అనేది నింపుకోవడం జరిగింది. మొత్తం మీద అయితే నిన్న జరిగిన పోలింగ్లో మొదట రెండు కేంద్ర రాజకీయాలలో పోటీ పడే బీజేపీ కాంగ్రెస్ ఈ రెండు పార్టీలే మొదటి నుంచి అక్కడ నిన్న పోలింగ్ ప్రక్రియలో పాల్గొనడం జరిగింది. అక్కడ మళ్ళా దాంట్లో చూసుకుంటే ఏంటంటే నిలబడ్డ వ్యక్తి ఎవరు, ఏ పార్టీ నుంచి నిలబడ్డరు, ఎక్కడ ఎందుకు నిలబడ్డరు, ఇవన్నీ ఓటర్లు తమ పరిగణలోకి తీసుకొని ఏ పార్టీకి ఓటు వేస్తే తమకు న్యాయం జరుగుతుంది, ఏ పార్టీకి ఓటు వేస్తే తమ పిల్లలకు న్యాయం జరుగుతుంది అనేది దృష్టిలో ఉంచుకొని నిన్న ఓటు వేయడం జరిగింది. ఇందులో మనం చేసిన సర్వేలో చూసుకుంటే నిన్నటి మట్టుకు వచ్చేసి చాలా చోట్ల బీఆర్ఎస్ వచ్చేసి మూడో స్థానానికి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ కొన్ని చోట్ల బీజేపీ ముందుంటే కాంగ్రెస్ ముందు ఉంటుంది, కాంగ్రెస్ ముందుంటే బీజేపీ ముందుంది. ఇవి రెండిట్లో భాగంగా చూసుకుంటే నిన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో 17 లోక్సభ స్థానాలకు గాను అక్కడ బీజేపీ కాంగ్రెస్కు మధ్య పోటీ జరిగింది. బీఆర్ఎస్కు వచ్చేసి మూడవ స్థానంలో నిలిచిపోయింది. దీంట్లో భాగంగా మనం ఒకటి చూసుకుంటే మరొక విషయం ఏంటంటే మనం చేసిన సర్వేల ప్రకారం ఇక్కడ 7 నుంచి 12 స్థానాలకు బీజేపీ are Congress వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో భాగంగా నిన్న జరిగిన 17 లోక్సభ ఎన్నికల్లో భాగంగా తెలంగాణలో జరిగిన 17 లోక్సభ ఎన్నికల్లో భాగంగా 7 నుంచి 12 సీట్లు బీజేపీ are Congress, దాదాపు 7 సీట్లు బీజేపీకి వస్తే 12 సీట్లు కాంగ్రెస్ వచ్చే ఆలోచన ఉంది. 12 సీట్లు కాంగ్రెస్కి వస్తే 7 సీట్లు బీజేపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ చాలా చోట్ల మాత్రం ఎవరు ముందస్తు ఉంటారు అనేది మనం జూన్ 4 నాడు మనం చూసుకోవచ్చు. ఇక్కడ దాదాపు బీజేపీ కాంగ్రెస్ వచ్చేసి డబుల్ డిజిట్ కొట్టే విధంగా ప్రచారం నిర్వహించిన నిన్న పోలింగ్ కూడా అదే విధంగా జరిగింది. కానీ కొంత మటుకు చూసుకుంటే ఒక్కొక్క చోట్ల కొంత నిలబడ్డ అభ్యర్థుల మీద ఉన్న అభిప్రాయాలను దృష్ట్యా కొన్ని చోట్ల బీజేపీ ముందస్తులో ఉంటే కొన్ని చోట్ల కాంగ్రెస్ ముందంజలో ఉంది. దీంట్లో బీఆర్ఎస్ వచ్చేసి ఏంటంటే బీఆర్ఎస్కు వచ్చే సీట్లు ఈ 17 లోక్సభ స్థానాల్లో 1 లేదా 1 నుంచి 3 స్థానాల వరకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఉంది. అవి కూడా నిలబడ్డ కొన్ని చోట్ల బలమైన అభ్యర్థులు ఉన్న చోట బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థులు బలంగా లేని చోట్ల మాత్రమే ఉన్నారు. ఈ సీట్లు మాత్రం పక్కా అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ దీంట్లో బీజేపీకి కాంగ్రెస్కు మధ్య జరిగే ఈ పోరులో దాదాపు ఇక్కడ మనం మొత్తం మీద చూసుకుంటే 6, 9 స్థానాలు దాదాపుగా 6 లేదా 9, ఖచ్చితంగా 6-9 స్థానాలతో పరిమితమయ్యే ఛాన్సులు ఉన్నది బీజేపీ కాంగ్రెస్. దాదాపు మనం అనుకున్న విధంగా అయితే 7 నుంచి 12 సీట్ల అవకాశం, ఏదైనా ఒక పార్టీకి 7 నుంచి 9 12 సీట్ల అవకాశం ఉంది. లాస్ట్లో చివరిగా మాత్రం చూసుకుంటే దాదాపు ఏదైనా ఒక పార్టీ ఖచ్చితంగా 6 సీట్లు లేదా 9 సీట్లతో ఖచ్చితంగా వెళ్ళిపోయే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. అయితే బీజేపీ 6 గెలిస్తే కాంగ్రెస్ 9, కాంగ్రెస్ 6 గెలిస్తే బీజేపీ 9. ఇందులో భాగంగా ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలిచే సీట్లు వచ్చేసి 1 లేదా 2. ఇక అసదుద్దీన్ సీట్ వచ్చేసి అది ఏ విధమైన చర్య, ఏ విధమైన ఎన్నికల ఫలితాల ఆధారంగా దాన్ని మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా నిన్న జరిగిన పోలింగ్లో భాగంగా కాంగ్రెస్ బీజేపీకి వచ్చేసి బీఆర్ఎస్కి వచ్చేసి ఈ విధమైన సీట్ల లెక్కింపు అనేది సీట్లు గెలుచుకోవడానికి నిన్న ఓటింగ్ అనేది జరిగిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు నిన్న జరిగిన మన సర్వేల్లో. దీంట్లో భాగంగా మళ్ళీ మనం మరొక విషయాన్ని చెప్పుకుంటే ఏంటంటే ఎక్కడైనా ప్రచారంలో భాగంగా ప్రచార రథాలు కానీ ప్రచార అస్త్రాలు కానీ కార్యకర్తలు కానీ ఏ విధంగా నిర్వహించారు నిన్న మొత్తం మీద అయితే తమ ఓటింగ్లో బీజేపీకి ఓటు వేయడానికి వెళ్తున్నావా, కాంగ్రెస్కు ఓటు వేయడానికి వెళ్తున్నావా, బీఆర్ఎస్కు ఓటు వేయడానికి వెళ్తున్నావా అనే కొన్ని చోట్ల తెలుసుకోగా నేను దేశ ధర్మం కోసం మాత్రమే ఓటు వేయడానికి వెళ్తున్నానని చెప్పి వాళ్ళు చెప్పగానే చెప్తున్నారు. దేశ ధర్మం కోసం వెళ్తున్నాను అని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా దేశంలో కేంద్ర రాజకీయాలతో ఉన్న కేంద్ర రాజకీయాలను నడిపించే కాంగ్రెస్ బీజేపీకి మధ్య ఓటు నిర్వహించడానికి మాత్రమే వాళ్ళు వెళ్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడానికి వెళ్తున్నారా అంటే చాలా మటుకు కొందరు నిరాశ్రయులు, కొందరు తమ ముఖంపై ఒక వ్యతిరేకమైన భావన చూపెడుతూ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా కొన్ని చోట్ల బీఆర్ఎస్ కార్యకర్తలు చేసిన ప్రచారంలో భాగంగా ఓటు నిర్వహణ అనేది చాలా ప్రత్యేకంగా వాళ్ళు బీఆర్ఎస్ ఓటు వేసేయడానికి బీఆర్ఎస్కు ఓటు వేద్దామని వెళ్దామని కొందరు ఓటర్లు ఆశ చూపెట్టలేకపోయారు. ఇక ఇప్పుడు ఓటు వేస్తే ఇక్కడ ఓటు వేయడానికి వెళ్తే ఖచ్చితంగా అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళు ఓటు వేయమని ఖచ్చితంగా మనల్ని ఫోర్స్ చేస్తారు. అందుకే మనం అక్కడ ఓటు వేయకున్నా సరే అని చెప్పి ఓటర్లు కొంత మటుకు తమ ఇళ్లలో నిలిచిపోయారు. దీంట్లో మరొక భాగం చూసుకుంటే ఇప్పటికీ జరిగిన ఎన్నికల్లో భాగంగా చూసుకుంటే కాంగ్రెస్ బీజేపీ వచ్చేసి దాదాపు 7 నుంచి 12 సీట్లు, ఖచ్చితంగా 6 నుంచి 9 సీట్లు బీజేపీ కాంగ్రెస్లు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ బీఆర్ఎస్ను చూసుకుంటే 1 నుంచి 3 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా చూసుకుంటే మాత్రం 1 నుండి 2 స్థానాలు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది ఇక్కడ మొత్తం నిన్న జరిగిన పోలింగ్లో శాతం చూసుకుంటే ఇక్కడ మొత్తం అయితే నిన్న ఒక విషయాన్ని అయితే మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ పోలింగ్ బూత్ ఉన్నది. ఇక్కడ పోలింగ్ బూత్ మొదట కాంగ్రెస్ are BJP, చివర బీఆర్ఎస్. పోలింగ్ బూత్కు సమీపాన నిన్న నిలబడ్డ కొన్ని చోట్ల కార్యకర్తలు నిలబడ్డే హంగామాను చూస్తే కాంగ్రెసు బీజేపీ కార్యకర్తలు వచ్చేసి పోలింగ్ బూత్కు సమీపాన నిలబడడం జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు వచ్చేసి చివరగా నిలబడడం జరిగింది. దీంట్లో కొన్ని చోట్ల మాత్రమే బీఆర్ఎస్, కొన్ని చోట్ల బీఆర్ఎస్, తర్వాత బీజేపీ కాంగ్రెస్లు నిలబడడం జరిగింది. ప్రచారంలో భాగంగా చూసుకుంటే నిన్న కొంత మట్టుకు ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఒక అసహనాన్ని మనం చూసినాం. నిన్న పలు చోట్ల కొంత మటుకు చోట్ల పలు బీఆర్ఎస్ కార్యకర్తలు అసహనం చూపెట్టినాం. నిన్న కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం తమ సాయంత్రానికి తమ గెలుపు దిశగా ఓటింగ్ జరిగిందని చెప్పి చెప్పకుండా చెప్తున్నారు. బీజేపీ కూడా తమ ఓటింగ్ ప్రక్రియలో తమ ముందస్తుగా తమ ఓట్లు పడ్డాయని చెప్పి ధీమా వ్యక్తం చేయడం జరిగింది. ఇక బీఆర్ఎస్ కార్యకర్తలు వచ్చేసి సాయంత్రం సమయానికి కొన్ని చోట్ల నుండి వెళ్ళిపోవడం జరిగింది. ఇలా పోలింగ్ బూత్ల దగ్గర జరిగిన నిన్న ఎన్నికల నిర్వహణను మనం ప్రత్యేకంగా ఉదయం నుంచి సాయంత్రం కాలం వరకు చూసినాం. దీంట్లో మరి ఒక విషయాన్ని చూసుకుంటే ఇక్కడ మెదక్ ఎంపీ స్థానంలో చూసుకుంటే 4 స్థానాలలో 4 సెగ్మెంట్లలో 4 అసెంబ్లీ నియోజకవర్గాల్లో BJP and Congress అక్కడ ఓటింగ్ ప్రక్రియ జరిగిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ మిగిలిన 3 స్థానాలలో బీజేపీ బీఆర్ఎస్, ఇక్కడ వచ్చేసి 3 వచ్చేసి సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక. ఇక్కడ 4 స్థానాలు వచ్చేసి పటాన్చెర్, సంగారెడ్డి, రామాయంపేట్, నర్సాపూర్ అనుకుంటా. ఇక్కడ నర్సాపూర్. ఇక్కడ ఈ 4 స్థానాల్లో వచ్చేసి బీజేపీ కాంగ్రెస్ ఉన్నది. ఇక్కడ 3 స్థానాలలో వచ్చేసి సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాకలో వచ్చేసి బీజేపీ బీఆర్ఎస్ ఉన్నది. దీంట్లో భాగంగా మనం ఓటింగ్ ప్రక్రియలో చూసుకుంటే బీజేపీ ఇక్కడ రెండు స్థానాలలో 50-50%గా అక్కడ ఓటింగ్ ప్రక్రియ నిర్వహణ జరిగింది. ఈ 3 స్థానాలలో వచ్చేసి దాదాపు అంచనా ప్రకారంగా చెప్పుకుంటే 50-50% ఓటింగ్ ప్రక్రియ జరిగింది. ఈ మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ 50% దాదాపు 25% జరిగింది. ఈ 25-25 వచ్చేసి ఇది బీజేపీగా, ఇది కాంగ్రెస్గా, ఇది బీఆర్ఎస్గా చూడడం జరుగుతుంది. దీంట్లో ఒక ముఖ్యంగా చూసుకుంటే ఇది కాంగ్రెస్గా మారుతుంది, ఇది బీజేపీగా మారుతుంది, ఇక్కడ బీఆర్ఎస్గా మారుతుంది. బీఆర్ఎస్ వచ్చేసి నిన్న మెదకు మెదకు లోక్సభ ఎన్నికల్లో భాగంగా చూసుకుంటే బీఆర్ఎస్ వచ్చేసి థర్డ్ ప్లేస్లో ఉంది. ఇక్కడ మొదటి స్థానం వచ్చేసి బీజేపీ, కాంగ్రెస్, మూడవ స్థానంలో బీఆర్ఎస్ ఉండడం అనేది చెప్పడం జరుగుతుంది. ఎక్కడైనా ఓటింగ్ ప్రక్రియ అనేది నిన్న జరిగిన ఓటింగ్ ప్రక్రియలో భాగంగా నిన్న జరిగిన మనకు కొన్ని సర్వేలు మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారంగా చూసుకుంటే ఈ విధంగా జరిగింది. దీనిలో కొంచెం తారుమారు అయ్యే అవకాశాలు అయితే కొంచెం మటుకు కనబడుతున్నాయని చెప్పి కొంత మటుకు విశ్లేషకులు మనకు చెప్పడం జరిగింది. అదే అందులో భాగంగా ఏంటంటే ఇక్కడ జరిగే మొత్తం మీద అయితే నిన్న మెదక్లో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ వచ్చేసి వస్తే బీజేపీ లేదా కాంగ్రెస్ అనుకునే ఆలోచనలతోని నిన్న విశ్లేషకులు చెప్పడం జరిగింది. కొంత మట్టుకు కొంత మటుకు జరిగిన సర్వేల్లో అక్కడక్కడ చేసిన సర్వేల్లో భాగంగా బీఆర్ఎస్ఏ తాము అధికారంలోకి రాబోతుందని చెప్పి ఖచ్చితంగా ధీమా వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక్కడ బీఆర్ఎస్ ఇక్కడ మూడు స్థానాల్లో వచ్చేసి మూడు పార్టీల కార్యకర్తలు, మూడు పార్టీల అధినేతలు, ఇక్కడ మెదక్ ఎంపీ అధినేతలు, మెదక్ ఎంపీ అభ్యర్థులు తమ తమ స్థానాల్లో తాము గెలవడం పక్కా అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. దీంట్లో మనకు చాలా మటుకు వచ్చిన సర్వే ఆధారంగా చూసుకుంటే బీజేపీ, కాంగ్రెస్ 1-2 స్థానాల్లో కొట్టుకోవడం, బీఆర్ఎస్ మూడో స్థానాల్లోకి రావడం అనేది ఖచ్చితమని చెప్తున్నారు. 1-2 సర్వేల్లో భాగంగా మనకు చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలవబోతుంది. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి పారుపాక వెంకటరామరెడ్డి 55,000 ఓట్ల మెజారిటీతో గెలవబోతుందని చెప్పి అక్కడ చెప్పడం జరుగుతుంది. దీనిలో మనకు వచ్చిన సర్వేల్లో పూర్తిగా చూసుకుంటే కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు కొన్ని బీసీ కుల సంఘాలు, బీసీ బిడ్డ అయిన ముదిరాజ్ బిడ్డ అయిన నీలం మధుకు సానుకూలంగా మెదక్ ఎంపీ లోక్సభ స్థానాల్లో ముదిరాజ్ బిడ్డలు, బీసీ బిడ్డలు తమకు అనుకూలంగా బీసీకి వేసి తమ ఓటు హక్కు ద్వారా బీసీ బిడ్డను గెలిపించుకోవాలని చెప్పి బీసీకి ఓటు వేసిరని చెప్పి మనకు కొన్ని సర్వేల్లో చెప్పడం జరుగుతుంది. బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుకు అనుకూలంగా మోడీ పేరు, రామ్ మందిర్ పేరు నిర్మాణంతో పాటు యువకులలో ఉన్న యువకులలో వచ్చిన దేశభక్తితో పాటు కొంత మట్టుకు రఘునందన్ రావు మీద గల సానుకూల వాతావరణంతో పాటు మోదీ పేరును మొదటగా నినాదంగా పెట్టుకొని ఓటు వేసిర్రని చెప్పి అక్కడ ఎక్కడ అభ్యర్థులు అక్కడ తమ ఓటు హక్కును తమ అభ్యర్థి గెలవడం ఖాయం అని చెప్పి చెప్పకనే చెప్తున్నారు. ఇక్కడ మొత్తం మీద అయితే అక్కడ మెదక్ ఎంపీ స్థానం బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ దాన్ని మనం చూసుకుంటే అక్కడ మనకు చాలా మటుకు సర్వేలో బీజేపీ, కాంగ్రెస్ అని చెప్పి మనం చెప్పకనే చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ వచ్చేసి అనుకోని పరిస్థితుల్లో కొంత మట్టుకు జరిగే ఓటింగ్ ప్రక్రియల్లో బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి కొంత మట్టుకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని సర్వేలు చాలా మట్టుకు చెప్పే ఇంటెలిజెన్స్ సర్వేలో భాగంగా చూసుకుంటే బీజేపీ కాంగ్రెసే పై స్థాయిలో ఉందని చెప్పి మనకు చెప్తున్నారు. ఇక్కడ చాలా మట్టుకు చూసుకుంటే బీజేపీ కాంగ్రెస్ ఇక్కడ పై చేయిగా ఉందని చెప్పి చెప్తున్నారు ఇక్కడ.